ఎస్ఎస్ రాజమౌళి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు కదా. బాహుబలితో తెలుగు సినిమా ఇండస్ట్రీని ఆకాశానికి ఎత్తేశాడు. ఇక త్రిబుల్ ఆర్తో అయితే తెలుగు సినిమాకి ఆస్కార్ అవార్డు రప్పించేశాడు. ఇంకేం కావాలి అనేలోపు tollywood సూపర్ స్టార్ మహేష్ బాబుతో సినిమా అనౌన్స్ చేశాడు. అది కూడా మొత్తం ఫారెస్ట్ అడ్వెంచర్ అని, ఇండియానా జోన్స్ టైప్లో ఉంటుందని చాలా రూమర్స్ వస్తున్నాయి. దాదాపు ప్రీ ప్రొడక్షన్ వర్క్ కూడా అయ్యింది. జనవరి నుంచి షూటింగ్ కూడా మొదలవుతుందని అంటున్నారు. ఇక రాజమౌళి సినిమాలకి హీరోలు ఖచ్చితంగా అటైర్ మార్చాల్సిందే. అందుకే mahesh babu జుట్టుని బాగా పెంచేసి హ్యాండ్సమ్గా కొత్త లుక్లో కనిపిస్తున్నాడు. మరి హీరోయిన్ విషయానికి వస్తే చాలామంది పేర్లు వినిపిస్తున్నాయి. అయితే ఈ చిత్రంలో ఒక కీలక పాత్ర కోసం బాలీవుడ్ నటి Priyanka Chopra చర్చలు జరుపుతున్నట్లు పుకార్లు వచ్చాయి. సోర్సెస్ ప్రకారం mahesh babu సరసన నటించడానికి Priyanka Chopra ఈ చిత్రానికి సైన్ చేసిందని వినికిడి. అంతేకాదు, ఈ సినిమాలో మలయాళ సూపర్ స్టార్ పృథ్వీరాజ్ సుకుమారన్ విలన్గా నటిస్తున్నాడు. పృథ్వీరాజ్ ఇటీవల ప్రభాస్ సలార్ చిత్రంలో కనిపించాడు. Priyanka Chopra గత ఆరేళ్లుగా ఏ భారతీయ సినిమాలోనూ నటించలేదు. బాలీవుడ్లో ఆమె చివరి cinema Sky is Pink. So ఇప్పుడు డైరెక్ట్గా తెలుగు సినిమాలో కనిపిస్తే ఫ్యాన్స్కి పండగే. అంటే హాలీవుడ్లో కూడా ఈ సినిమాకి మంచి క్రేజ్ ఉంటుంది. రాజమౌళి ప్లాన్స్కి వంక పెట్టే అవసరం ఉందా చెప్పండి? అన్నీ సూపర్గా ఆలోచిస్తాడు కదా.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.